హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ టీవీలో ఫ్యామిలీ స్టార్ అనే ప్రోగ్రామ్ సుధీర్ గారిది అయితే వచ్చేస్తుంది, అందరికీ తెలిసే ఉంటుంది. సో సుధీర్ గారు ఏ ప్రోగ్రామ్ చేసినా అది సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామందికి సుధీర్ గారు అంటే చాలా ఇష్టం. ఆయన ప్రవర్తన కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన రెస్పెక్ట్ ఇచ్చే విధానం కానీ, లేడీస్తో బిహేవ్ చేసే బిహేవియర్ కానీ, ఇవన్నీ టోటల్గా ఆయన తక్కువ స్థాయి నుంచి వచ్చిన నిజంగా ఆయన అందరి దృష్టిలో చాలా హైట్స్కి ఎదిగాడనే చెప్పాలి. తక్కువ టైంలో మంచి పేరుని సంపాదించిన వ్యక్తిగా మన సుధీర్ గారిని అయితే మనం చెప్పుకోవచ్చు. సో సుధీర్ గారు ఏ ప్రోగ్రామ్ చేసినా సూపర్ హిట్. అలాగే ఫ్యామిలీ స్టార్స్లో కూడా ఇప్పుడైతే శ్రీరామనవమి సందర్భంగా కొన్ని ఫ్యామిలీస్ అయితే అక్కడికి జోడీలాగా వచ్చేస్తారు. సో పెయిర్స్ లాగా. సో వీళ్ళందరితో సూపర్ ఎంటర్టైన్మెంట్గా ఈ సండే అయితే ఉండబోతుందని తెలుస్తుంది. గెస్ట్ రోల్గా మన అనసూయ గారు వాళ్ళ యొక్క హస్బెండ్ భరద్వాజ్ గారు, అంటే ఆయన ఫస్ట్ టైం నాకు తెలిసి ప్రోగ్రాంలో కనిపించడం, వాళ్ళిద్దరూ పెయిర్గా అయితే మన ఫ్యామిలీ స్టార్కి వచ్చేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం అండి, సుధీర్ గారు జీ తెలుగులో మన సీరియల్ ఛాంపియన్స్ అని ఒక ప్రోగ్రాం జరుగుతుంది. సో సాటర్డే అండ్ సండే 9 PMకి జీ తెలుగులో మన సుధీర్ గారు అయితే ఒక సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. రంభ గారు దానికి గెస్ట్గా అయితే వచ్చేస్తున్నారు. దాంట్లో అయితే సుధీర్ గారు ఒక సాంగ్ పర్ఫార్మెన్స్తో సూపర్గా అదరగొట్టేస్తారు. ఆ ప్రోగ్రామ్ ఎవరైనా చూడాలి అనుకుంటే జీ తెలుగులో 9 PMకి సాటర్డే సండే వస్తుంది, చూసేసేయండి. మీకు ఇష్టమైన సుధీర్ని మరి ఒకసారి చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.